అయితే మొన్న ఎన్నుపోటు దినం అనుకుంటా రోజక్క అలా కార్యకర్తలను తీసుకొని చెవులల్లా రెండు శామంతి పువ్వులు పెట్టుకొని అటోటి ఇటోటి రోడ్డు మీద నడుచుకుంటా నిరసన చేసిర్రు కదా. గా రోజు అక్క ఏం మాట్లాడిందో గుర్తున్నదా మీకు? అయితే గా చెవులల్లా పువ్వులు పెట్టుకున్నది ఎందుకంటే దానికి ఒక కథ ఉన్నది. అసలు ఈ ప్రభుత్వం వచ్చినాక అందరికి చెవులల్లా పువ్వులు పెట్టబట్టే అని చెప్పేసి సింబాలిక్ చెప్పనీకే గా పువ్వులు పెట్టుకున్నారంట. అందుకనే చెవులో పెట్టుకున్న పూలు కూడా పసుపు కలర్లోనే ఉండయి చూడుర్రి. ఇక కూటమి ప్రభుత్వం పాలన అయితే ఏం బాగాలేదంట. రెడ్ బుక్ రాజ్యాంగం అని చెప్పేసి ఒకటి పెట్టుకొని అరాచకమైన పాలన చేస్తున్నారు. కక్ష రాజకీయాలని చెప్పేసి నడిపిస్తున్నారు. గంతే తప్ప హామీలను అయితే నెరవేర్చింది లేదు. గిప్పటికొచ్చి సంవత్సరమైనా కానీ ఏం లేదు. అధికారంలోకి వచ్చి పదవులు అయితే తీసుకున్నారు కానీ ప్రజలకు ఇచ్చింది అయితే ఏం లేదు.
ముఖ్యంగా తెలుగుదేశం పార్టీ వాళ్ళైతే వచ్చేది బాబే, ఇచ్చేది బాబే. ఏమొచ్చిందయ్యా? మీకైతే పదవులు వచ్చాయి, బాబేమో వచ్చి ముఖ్యమంత్రిగా కూర్చున్నాడు. కానీ ఈ రాష్ట్ర ప్రజలకు ఏమిచ్చాడు అంటే చేతికి చిప్పిచ్చాడు.
అసలు వీళ్ళు గెలవకనే పోతున్నాయి కానీ ఈవీఎంలను ట్యాంపరింగ్ చేసి గెలిచిర్రు అని మన రోజా మేడం మాట్లాడింది.
కానీ ఈవీఎంల దగ్గర మనం ఏం చేయగలం? సో ఈవీఎంలని మ్యానిపులేట్ చేశారు.
దానికి కిరాక్ ఆర్పి అన్న గియాల కౌంటర్ ఇచ్చిండు. గదే కిరాక్ ఆర్పి అంటే ఎవరో అనుకునేరు. జబర్దస్త్లా ఒక డైలాగ్ ఉంటది కదా, తిప్పుతా ఉండాలా అని చెప్పేసి గాయన అన్నమాట. మాటి మాటికి కాళ్ళు లేపి ఇట్లా భజన చేసినట్టు కొడతాడు చూడు గాయన. గాయన గప్పట్ల కామెడీ చేస్తుంటే రోజా మేడం మస్తు నవ్వేది. గా స్టేజ్ మీద ఇద్దరు దోస్తుల లెక్కనే మాట్లాడేది. ఈ రాజకీయాలలో ఎప్పుడైతే ఏరిర్రో మొత్తం శత్రువులు లెక్క అయిపోయిర్రు వీళ్ళిద్దరు. అయితే గీ అన్న రోజా మేడంకి కౌంటర్ ఇచ్చుకుంటా అసలు మీ జగను 2000 ఉన్న పింఛను 3000 చేయనికినే 5 ఏండ్లు పట్టింది. గదే చంద్రబాబు గెలిచినప్పుడే 4000 చేసిండు. అసలు మీరు గెలవంగానే చంద్రబాబు మీదున్న కక్షతోని అన్నా క్యాంటీన్లన్నీ మూసేసిర్రు. మళ్ళా ఇప్పుడు చంద్రబాబు సార్ వచ్చిండు కాబట్టి రీఓపెన్ చేసి 5 రూపాయలకే పేదోళ్లకు కడుపు నిండా బువ్వ పెడుతున్నాడు.
అన్నా క్యాంటీన్లు ప్రజలకి 5 రూపాయలతోనే కడుపు నిండా అన్నం పెట్టేటువంటి అన్నా క్యాంటీన్లు జగన్మోహన్ రెడ్డి హయాంలో ఆయన ప్రభుత్వంలో నిలవన కూల్చేసి చంద్రబాబు నాయుడు గారి అక్కసుతో చంద్రబాబు నాయుడు గారికి ఎక్కడ పేరు వచ్చేస్తుందని భయపడిపోయి వాటిని కూల్చివేసి అందులో పశువులు కొట్టాములుగాను, గంజాయిలు తాగే వాళ్ళకి అడ్డాగాను, అదేవిధంగా అక్కడ చిత్ర విచిత్రమైనటువంటి పనులు చేయించాడు జగన్మోహన్ రెడ్డి. అదే చంద్రబాబు నాయుడు గారు రాగానే 200 పైచిలకు అన్నా క్యాంటీన్లు రీఓపెన్ చేసి 5 రూపాయలకే మంచి భోజనం పెడుతూ మన్ననలు పొందుతూ ఉంది కూటమి ప్రభుత్వం.
టిడ్కో ఇండ్లకు కోట్లు కోట్లు ఖర్చులు పెట్టి వైసీపీ రంగులేసిర్రు తప్ప ఏ ఒక్క పేదోనికి గా ఇండ్లు ఇయ్యలేదు. అసలు మీ హయాంలో ఉన్నప్పుడు మెగా డిఎస్సి పేరుతోని మస్తు దగా చేసిర్రు. గదే చంద్రబాబు నాయుడు సారు చూడు, కాళ్ళ ప్రభుత్వం అధికారంలోకి రాగానే నోటిఫికేషన్లు ఇచ్చి టీచర్ పోస్టులు మొత్తం భర్తీ చేసిండు అని అనుకుంటా కిరాక్ ఆర్పీ అన్న రోజా మేడం అయితే గట్టిగానే అరుచుకున్నాడు.
ఈవీఎం మిషన్లు అంటున్నావు, నీకు దమ్ముంటే, నీకు ధైర్యం ఉంటే ఈవీఎం మిషన్లు తీసేద్దాం. చీటీలు వేస్తారు కదా, గుర్తులుంటాయి కదా, సైకిల్, ఫ్యాను, అట్లా మనము చీటీల పోలింగ్ పెట్టుకున్నాం. చీటింగ్ పోలింగ్ కాదు, చీటీల పోలింగ్ పెట్టుకున్నాం. ప్రజలందరూ వస్తారు, ఉదయం నుంచి సాయంత్రం అదా జరుగుతారు. ఈసీ ఉంటుంది, సిట్ ఉంటుంది, ఎలక్షన్ కోడ్లో అమలు జరుగుతుంది. కొన్ని వేల కెమెరాల సాక్షిగా అందరూ వచ్చి ఓట్లేస్తారు. ఈ 170 నియోజకవర్గాల్లో ఎవరైతే ఓడిపోయారో ఈవీఎంల వల్ల నీకు పూర్తి డౌట్ ఉంటుందో వాళ్ళకి ఎలక్షన్స్ జరిపిద్దాం, చీటీలు పోలింగే చేద్దాం, ఈవీఎంలు వద్దు, అప్పటికప్పుడే లెక్క పెట్టాలి. ప్రజలందరూ లైవ్ లో చూస్తూ ఉంటారు, ఏ తప్పు జరగదు. నీకు దమ్ముంటే నువ్వు గాని, మీ అన్న గాని, మీ అన్నకు సంబంధించిన మనుషులు గాని ఎవరైతే ఓడిపోయి ఉన్నారో వాళ్ళ నుంచి నిలబడి గెలవమని చెప్పు తస్మాత్.
ఇక గిదిన్న జనాలు ఏమంటున్నారంటే మీరేమో వాళ్ళ గురించి చెప్తారు, వాళ్ళ గురించి ఏమో మీరు చెప్తారు, కానీ ఇద్దరు అట్లే ఉన్నారు. ఇద్దరు కక్ష రాజకీయాలు చేసిర్రు. మీరు రాజకీయాలు మీ గురించి చేసుకోనికే సరిపోతుంది తప్ప జనాల గురించి పట్టించుకునే నాయకుడే లేడని చెప్పేసి జనాలంతా మాట్లాడుకుంటున్నారు.